ఏడ్చిండు పోతుందిరా మమ్మీ అంటే చిన్నోడు.
ఎవరు?
మళ్ళా
లేదన్నా అఖిల్ మామ దగ్గరికి. అప్పుడు నీకు తెలియదా? నీకు తెలుసు కదా, గంతే
మళ్ళీ ఏడుస్తున్నావా?
గాదాని గురించే వచ్చేస్తాను నేను, సన్నా?
లేపకుంటే నాయన బాధపడతారు. ఏడు
ఏం కాదు మరి, తీసుకోతే తీసుకోదాం నాడు రాదు మరి. ఒక రోజు ఉండు,
వద్దులేవే, ఆనికి ముందే ఎంబడే సుస్తులు అవుతాయి. దిగు,
ఒక్క రోజే కదా నాన్న, ఏం కాదు,
చెప్పకుండా పోతే ఏడుస్తారని నేను లేపిన.
బాటిల్ డాడీకి ఇచ్చి
వాకింగ్ చేయాలి. సారీ డాడీ,
పట్టు ఫోను. నాకు కూడా మిమ్మల్ని వద్దు ఓలా అంతగాను.
ఏం కాదులే, ఒక్క రోజులో వస్తుంది. ఇక పైసలు ఇస్తే కొనుక్కో, పది రూపాయలు ఇవ్వాలా ఇరవై రూపాయలు ఇవ్వాలా పైసలు.
నీకు తెలియదు ఆ రోజు ఎట్లా ఎట్లన్నా గంతే. కాకపోతే మామ ఈడ లేడు కదా, మామ ఈడ లేనందుకు అడుగుతున్నాను, సరేనా?
ఫోన్ ఇయ్యు, టీవీ చూసుకో, సాయంత్రం వరకు వచ్చేస్తుంది
ఒకతను ఉండకు నాన్న.
సన్నా, సాయంత్రం వరకు వచ్చేస్తుంది.
నువ్వు అంటే ఏడుస్తాను డాడీ.
ఇది ఎక్కడ
నాకునేరా.
దానిలో
ఒకదానిలోనే డూప్లెక్స్
అరే మూడు రోజులు అమ్మ ఊరిపోతుంటే నిజంగానే అయింది.
mummy duplex D E L
కొన్ని నీళ్ళు తాగు, మంచిది మంచిదేనా? ఏడవకు ప్లీజ్. ఏ కండ్లకించి డ్రాప్స్ పోయినా డ్రాప్స్ నోట్లేదు.
కర్రా కర్రా నీకు తెలుసు కదనే. పోయి వస్తా, మామని చూసేసి వస్తా, సరేనా? మామ దగ్గరికి పోయి మామ దగ్గరికి మామని చూసేసి వస్తా, అంతే, ఏం లేదు, సరేనా?
నేను పనికిపోయినప్పుడు కూడా ఇట్లా,
అట్లా కా కాళ్ళు కింద పెట్టద్దు.
నేను పనికిపోయినప్పుడు సతాయించొద్దు మరి, ఏదో ఇప్పుడు తీసుకోబోతున్నా కానీ చెప్తున్నా ముందే. ఏ గుడ్ బాయ్ అయిపోయింది.
గుడ్ బాయ్. ఏమాకు నువ్వు
పోతావా ఊరికి?
మీరు ఒక గంట అయినాక మారినారు పోతారు తెలుసా? ఎవరు చెప్పింది నీకు? అడుగు డాడీ.
ఇంకా బట్టలు సర్దుకోవాలి.
ఇప్పుడు చదువుకుంటారు.
అరే కొత్త ఫోటోలో కూడా అవుతుంది బస్సు ఇది.
ఆగుతుంది ఆగుతుంది.
వన్ పర్సెంట్ డైరెక్ట్.
అంకుల్ ఇది ఆధార్ కార్డే కదా? కాదా? ఆధార్ కార్డ్ కాదంకుల్.
ఇంకా బస్సు దొరికేదే ఎక్కువ జ్యోతి, నూట యాభై రూపాయలు ఎంత.
అబ్బా అంకుల్, అవునా? దాని ముంగడ కొల్లాపూర్ బస్సు ఉంది, అడుగు.
లేవు. ఆ, కొల్లాపూర్ ఉంది.
కొల్లాపూర్ ఉంది అన్నాడు మరి.
వనపర్తి ఆగదంట.
వనపర్తి ఆగదంటనా? ఇంకా ఇప్పుడు బోర్డులు మారుస్తారు, జాగ్రత్త నడిచిరాకుంది. వనపర్తిది రాలేదు ఇంకా, వనపర్తిది వస్తుంది ఇండస్ట్రీ. ఎంత అంకుల్ ఒకరికి టికెట్? అది
అలా కట్టే కడతాను.
కరెక్టేనా?
అలా వస్తున్నా.
రండి.
ఏయ్ ఇడి.
కదా.
ఈడ ఆగింది, నేను వచ్చినప్పుడు ఆగింది. అది స్టార్ట్ అవుతుంది, మీరు రాలేదు.
కర్ణ.
నాలుగు గంటలకి లేచినా నేను, అప్పుడే చెప్పిన లేవమని.
నువ్వు ఇన్వాల్వ్ ఉంటుంది అన్నది ఇంక పైన
కట్ట.
సరే, ఫోన్. సరే, బాయ్.
మన
బాయ్ బాయ్.
బాయ్.
ఏడవకు, బాయ్ బాయ్ బాయ్.
బాయ్.
ఫోన్ చేస్తా, వీడియో కాల్స్ అన్న. బాయ్.
ఫోటో దింపేవు.
ఫోటో కదా, వీడియో తీస్తున్నా అత్తమ్మ. ముద్దు పెడుతున్నా. మా అత్తమ్మ మా మామ వచ్చిండ్రు, మేము వచ్చినామని. చి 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 చి. కొత్త పెండ్లు అయినా తీస్తున్నా. అప్పటి నుంచి తీయలే వీడియో, అందుకే తీస్తున్నా. బాగున్నావు. మూడు నామాలు ఉన్నాయి నీకు.
కన్నా చిన్న కోడలు, కన్నా పెద్ద కోడలు, కన్నా వస్తుంది.
అక్క అక్క ఇజ్జత్ కానీ కాలు.
ఇది కూడా.